సంగారెడ్డి జిల్లా భారతి నగర్ డివిజన్లోని బొంబాయి కాలనీలో నేడు రంజాన్ పండుగని పురస్కరించుకుని డివిజన్ ఆర్గనైజింగ్ సెక్రటరీ కుత్బుద్దీన్ వారి నివాసంలో ఏర్పాటు చేసిన అలయ్ బలయ్ కార్యక్రమానికి సత్యనారాయణ, నాగేష్, ఐలేష్ హాజరై అలయ్ బలయ్ చేసుకుని రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం షీర్ కుర్మా పాయసం స్వీకరించారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
మరి పవిత్ర రంజాన్ మాసాన్ని పురస్కరించుకొని నెల రోజుల కఠిన ఉపవాస దీక్షలు విరమించి ఈరోజే ఈదుల్ ఫితర్గా రంజాన్ పండుగను జరుపుకుంటున్న ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు, ఈద్ ముబారక్. మరి అదేవిధంగా మా సీనియర్ నాయకుడు కుతుబుద్దీన్ గారు ఈరోజు వారి ఇంటికి ఆహ్వానించి మరి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసి తేనేటి విందును ఇవ్వడం జరిగింది. మరి ఈ నెల రోజులు వారు చేసినటువంటి ఉపవాస దీక్ష, ప్రార్థనలు, ఆ అల్లా ఆశీస్సులు అందరిపైన ఉండి అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి మైనార్టీ సోదరులకు రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఈ నెల రోజులు వాళ్ళు ఎంతో నిష్ఠతగా మన అల్లాని కొలుస్తారు కాబట్టి ఆ యొక్క భగవంతుని ఆశీర్వాదంతో మైనార్టీ సోదరులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆ భగవంతుడు కాపాడాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, మరి ముఖ్యంగా ఈ బొంబాయి కాలనీకి సంబంధించినటువంటి విషయానికి వస్తే స్వర్గీయ గోరమి అన్న గారు ఈ ప్రాంతంలో పెద్ద మనిషి ఉండే, వారు కుమారులైనటువంటి కుత్బుద్దీన్ కానివ్వండి, గౌస్ కానివ్వండి, వాళ్ళ తమ్ముళ్ళు, తర్వాత ఖయీంబాయి కానివ్వండి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అంతా కూడా మైనార్టీ సోదరులతోటి మమేకమై, ఎందుకంటే 2009లోనే మా మసీస్ ఇక్కడ కార్పొరేటర్గా పనిచేసిన విషయం అందరికీ తెలిసిందే. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నిరంతరం కూడా ఈ ప్రాంతం లోపల హిందూ ముస్లిమ్స్ బాయ్ బాయ్ అన్నట్టు కలిసిమెలిసి ఉంటాం మేము. ఈ ప్రాంతం లోపల ఎన్నో విషయాల లోపల కూడా ఇవన్నీ ఇబ్బంది అయినా కూడా మేము అందరం కూడా కలిసిమెలిసి ఉంటాం. ఇప్పటి వరకు కూడా మా హిందువుల మధ్య ముస్లింల మధ్య ఈ ప్రాంతం లోపల ఎట్లాంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగలేవు, భవిష్యత్తులో కూడా జరగబోవని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా మా కుత్బుద్దీన్ ఈరోజు సాధారణంగా ఇంటికి పిలవడంతో వారి యొక్క పిలుపు మేరకు ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. మరి ఈ ప్రాంతంలో ఉన్న మైనార్టీ సోదరులందరూ కూడా మరొకసారి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా అంతా హిందూ ముస్లిం బాయ్ బాయ్ కలిసిమెలిసి ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తాం.
రామచంద్రాపురం బాంబే కాలనీ ఈద్గా లోపల 30 రోజులు ఉపవాసం ఉండి పవిత్రమైన రంజాన్ నెల పురస్కరించుకొని మైనార్టీ సోదరులు సోదరుమణులందరూ కూడా భక్తి శ్రద్ధలతో మరి యొక్క ఒక్కపొద్దులుండి లాస్ట్ రోజు ఈద్గా లోపల ప్రార్థనలు చేస్తూ, అదేవిధంగా నమాజులు చదువుకొని ముస్లిం సోదరులే కాకుండా రాష్ట్రం లోపల ఉన్నోళ్ళు, అదేవిధంగా దేశం లోపల ఉన్నోళ్ళు, హిందూ, ముస్లిం, ఇంకా వివిధ కులాలన్నీ కూడా అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క పవిత్రమైన రంజాన్ రోజు వీళ్ళందరూ కూడా కఠినంగా 30 రోజులు ఉపవాసాలుండి ఇలాంటి కార్యక్రమం చేస్తున్నందుకు ముస్లిం మైనారిటీ సోదరులకు అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు పండుగ రోజు. అదేవిధంగా వాళ్ళందరూ కూడా ఆయురు ఆరోగ్యాలతో ఉండి వారి యొక్క కుటుంబాలు అన్ని రకాలుగా మంచిగా ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ, ఈరోజు మాకు అందరికి కూడా జాన్బాజ్ గారు, అదేవిధంగా ఐలేష్ గారు, మరి కుమార్ గారు, రాజు గారు, సంతోష్ గారు, తర్వాత మిత్రులు అందరం కూడా ఈరోజు జాన్బాజ్ గారి ఇంటికి వచ్చేసి మరి ఆయన ఇచ్చినటువంటి ఆతిథ్యాన్ని స్వీకరించి బ్రహ్మాండంగా ఈ యొక్క పండుగ కార్యక్రమాలు చేసినందుకు వారికి, వారి కుటుంబ సభ్యులకు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటాం.